Welcome to R S creation farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. ఈ సంతలో ఈ వారం బళ్ళు కూడా బాగానే వచ్చినాయి, పెద్ద బళ్ళు వచ్చినాయండి. కొన్ని జఫరాబాద్ బళ్ళు కూడా రావడం జరిగింది. దూడలు కూడా వచ్చినాయి, పడ్డ దూడలు వచ్చినాయి. ఇవన్నీ ఇక్కడ ఇవన్నీ పడ్డ దూడలు ఉన్నాయి, ఆడ ఉన్నాయి. జఫరాబాద్ బర్రెలు అక్కడ ఉన్నాయి. అవన్నీ వీడియోలో మనం రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. జఫరాబాద్ బళ్ళు దూడలు ఎక్కువ వచ్చినాయి, పాడి బర్రెలు ఎక్కువ వచ్చినాయి అండి. మొత్తం దుడ్డలే కనబడుతున్నాయి, పాడి బర్రెలు ఎక్కువ ఉన్నాయి, అవన్నీ దుడ్డలే ఉన్నాయి. మనం వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటగా మీకు రావడం జరుగుతుంది. మనం ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. ఈ వారం ఆవులు కానీ గొర్రెలు కానీ బళ్ళు కానీ ఇదే వారం జరుగుతుందండి. పక్క పక్కనే ఉంటాయి ఇవన్నీ అంగళ్ళన్నీ. దీని అడ్రస్ వచ్చేసి మన బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి. రామవరం విలేజ్ రోడ్డుకు ఉంటుంది. మనం అంగట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. తమ్ముడు ఎన్ని దుడ్డలు వేసుకొచ్చారు ఇలా మీరు?
ఏడేసుకొచ్చి
ఏడు వేసుకొచ్చారా? ఇక్కడ నాలుగు ఉన్నాయి, ప్లస్ అక్కడ ఒక మూడు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు నువ్వు పట్టుకునే దుడ్డలు ఏం రేటు ఉన్నాయి? ఇవి
ఇది అరవై ఎనిమిది చెప్తాను.
రెండు కలిసి అరవై ఎనిమిది చెప్తున్నావు. దాని వయసు ఎంత ఉంటుంది?
దీనికి రెండు సంవత్సరాల పై ఉంటుంది.
రెండు సంవత్సరాల పైన ఉంటుందా?
ఇది ఒక సంవత్సరంన్నర అట్లా ఉంటుంది.
సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు. అరవై ఎనిమిది వేలు చెప్తాను. బార్గెనింగ్ ఉంటుంది కదా?
ఉంటుంది.
ఓకే, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఏ బర్రె అయినా దుడ్డు అయినా ఏదైనా మనం చూసి మాట్లాడుకుంటే తగ్గ గ్రేడెడ్ ముర్రానైనా ముర్రా పేయలు, గ్రేడెడ్ ముర్రా పేయలు ఇవి కూడా అవే కదా?
గ్రేడ్ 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 ముర్రా ఇది. అవే.
ఇవేం రేటు నుంచి చిన్న సైజు ఉన్నాయి కదా?
అది ఇరవై మూడు వేలు ఒకటి చెప్తాను.
ఇరవై మూడు వేలు ఒకటి ఈచ్ వన్.
అది ఇచ్చాను అన్నీ.
అదే అదే మ్యాక్సిమం ఏ రేట్ నుంచి ఏ రేట్ దాకా ఉన్నాయి కదా దుడ్డలు?
నాకాడ పదకొండు వేల నుంచి నలభై వేలు దాకా ఉంటుంది.
పదకొండు వేల నుంచి మీరు దుడ్డలే వ్యాపారం వేస్తారా?
ఉంటుంది.
ఓన్లీ ఇదే పెయ్యలు,
పేయలే బర్రెలు ఏం పేయలే.
ఓన్లీ పెయ్యలు వేస్తావా? ఎవరి మీది?
చెంజర్ల మాది.
చెంజర్ల మీద. నీ నెంబర్ చెప్తే, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఫోన్ చేస్తారు చాలామంది. నీ నెంబర్ చెప్పు ఒకసారి.
Seven nine eight one two five eight three double zero.
Seven nine eight one two five eight three double zero. ఏం పేరు తమ్ముడు నీ పేరు?
Sai Kumar
Sai Kumar. ఎవరండి మీది?
Chenjarla.
Chenjarla. Sai Kumar దగ్గర ఎనీ టైం ఈ పడ్డల పడ్డపేయలు అనేది ఖచ్చితంగా ఉంటాయట అండి. మీరు అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. పడ్డపేయలు చాలా గురించి చాలామంది మన సబ్స్క్రైబర్ ఫోన్ చేస్తూ ఉన్నారు. పడ్డలు కావాలన్నా వాళ్ళ నెంబర్ ఉంటే చెప్పని అడగడం జరిగింది. బ్రదర్ నెంబర్ ఇచ్చినప్పుడు మన వీడియోలో చూడండి. ఓకే బ్రదర్, ఇవి కూడా అతని ఏ దూడలు? ఇది కూడా అంతేనా? పద్దెనిమిది ఇరవై వేలు ఉన్నాయి. ఇవి కూడా ఇరవై మూడు చెప్తున్నావా?
ఇరవై మూడు చెప్తానా. బార్గెనింగ్ ఉంటుంది ఒక టూ త్రీ థౌజండ్
ఒక టూ త్రీ థౌజండ్ బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది.
Okay okay.
అన్నీ వీటి వీటి mother minimum ten litres capacity ఉన్నాయి.
వీటి మదర్ టెన్ లీటర్స్ కెపాసిటీ వీటి మదర్ వీళ్ళ.
స్టార్టింగే
అదే అదే okay okay. Mother mother milk అయితే టెన్ లీటర్స్ ఎబో ఉంటాయని చెప్తాడు.
ఈ చిన్న
వీటి మదర్ పాల కెపాసిటీ అయితే
ఫార్ములాలే కాదు, ఇంట్లో తీసుకొస్తా.
అంతేనా? తిరిగి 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 చూసుకొని తీసుకొస్తారు.
ఒక్కొక్క మదర్ కాడికి పోయి ఇది ఎన్ని లీటర్లు ఇస్తుంది.
ఓకే ఇది సెలెక్టెడ్ అని తీసుకొచ్చి సెలక్షన్ పరంగా ఫామ్ లెక్క తీసుకొచ్చి మనకాడ ఆశ ఉండయి మేత ఉండే అట్లా కాదు.
సెలక్షన్ పరంగా తీసుకొస్తారు అంగట్లోకి. ఓకే ఓకే బ్రదర్. అదే అదే
నువ్వు ఎక్కడ పెట్టేసినా పెట్టు.
ఈడ తోలితే ఈడ తినాలి.
అదే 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 సెలక్షన్ పరంగా తీసుకోవడం జరుగుతుందని చెప్తుండు. మనకు ఎవరికైనా అవసరం ఉంటే బ్రదర్ నెంబర్కి కాల్ చేయండి. పడ్డలు ఎనీ టైం ఉంటాయట. ఓకే, బిగ్ సైజ్ అండి, హెవీ ఉన్నాయి బళ్ళు అయితే. జాఫరాబాద్ ఇది. బళ్ళు మాత్రం హెవీ సైజ్ ఉన్నాయి ఇవన్నీ. వాటి రేట్లు కూడా తెలుసుకుందాము. బిగ్ సైజ్ ఉన్నాయి అన్ని, దుడ్డెలు ఉన్నాయి. జాఫరాబాద్ బిగ్ సైజ్ అండి బర్రె ఇది. ఇవన్నీ జాఫరాబాద్ ఒక ఎనిమిది ఏమో తెచ్చినట్టున్నారు బ్రదర్. ఇవి అన్నీ ఇన్ని ఇవన్నీ. ఓ పుడతావేమే. ఓహోహో, పెద్దగా ఉన్నాయి బళ్ళు అంటే పెద్దగా ఉన్నాయండి బళ్ళు, చాలా పెద్దగా ఉన్నాయి. వాటి దుడ్డలే బుస్మంటున్నాయి. ఇవి కూడా అవే. ఇక్కడ ఒక మూడు ఉన్నాయి, అక్కడ ఒక ఐదు ఉన్నాయి. ఎనిమిది బళ్ళు తెచ్చినట్టు జాఫరాబాద్. ఇవన్నీ బిగ్ సైజ్ ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయండి బళ్ళు అయితే ఇవి. వాటి రేట్ ఏ విధంగా తెలుసుకుందాము. వాళ్ళ నెంబర్ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం బ్రదర్ది. ఇవి లైన్ ఉన్నాయి ఎనిమిది బళ్ళు అతని జాఫరాబాద్ బ్రీడ్ ఇవి. ఆల్మోస్ట్ అన్ని బళ్ళు ఉన్నాయండి ఇవన్నీ. ప్రతి దానికి ఒక దుడ్డు ఉంది ఇది. ప్రతి దానికి ఒక దుడ్డు ఉన్నది. అన్నీ ఇదే సైజ్ అండి, మొత్తం ఇన్ని బళ్ళే ఉన్నాయి ఇలా. బాళ్ళు ఆల్రెడీ పక్కకు జరుపుతున్నారండి, వేరే బళ్ళు వస్తున్నాయట ఇట వేరే వాళ్ళదట. ఓకే, ఈ లక్ష ముప్పై వేల నుంచి లక్ష డెబ్బై వేల దాకా ఉండని చెప్పడం జరుగుతుంది బళ్ళ రేట్ అయితే. ఈ సైజు ఉన్నాయి బళ్ళు మొత్తం ఇన్నే అండి, బళ్ళు అయితే ఇన్నే అన్ని. బ్రదర్ నెంబర్ వచ్చేసి సిద్ధు అట. నెంబర్ వచ్చేసి మన కార్డు ఇచ్చిపోయాడు. ఇతనే వైట్ షర్టు జగిత్యాల దగ్గర నడుతుంది. అతని నెంబర్ వచ్చేసి nine six five two nine one nine seven nine five అండి అతని నెంబర్, సిద్ధు అంట. ఓకే, బిగ్ సైజ్ ఉన్నాయండి బళ్ళు అయితే జఫరాబాద్. తొలసూరు బర్రె అండి, తొలసూరు పెయ్య. దీని క్వాలిటీ మాత్రం ఏ రకంగా ఉందండి, తొలసూరు అంటుండు. బాబు ఏం ధర అయిపోయినావు దీనికి? ఏం ధర అయిపోయినావు రేటు?
రేట్ డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు చెప్పినావా? తొలసూరుదే పెయ్య అంతేనా? ఓకే, తొలసూరు పెయ్య అంటున్నాండి. డెబ్బై ఐదు వేలు చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ సైజు బర్రె అయితే తొలసూరు పెయ్య పడ్డా సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్పిండు. ఫైనల్ ఏమి ఇస్తాయా మరి? ఫైనల్ రేట్ ఏముంది?
ఎట్లా తీసుకుంటారు సార్?
అందాదా? నేను నేనే చెప్పంటారా?
ఇంకా నువ్వు చెప్తే
ఓకే, నాది యూట్యూబే, నేను బేరం కాదు నాది. యూట్యూబ్లో ఈ ధరలు గిట్లున్నాయని చెప్పనీకి యూట్యూబ్ అన్నట్టు. గట్ల గట్ల. ఫైనల్ ఏమి ఇస్తాయా మరి? ఫైనల్ ఏమి ఇచ్చి పెడతావు? ఎడికి ఇచ్చి పెడతావు? అరవై తోటి ఇచ్చి పెడతావా?
డెబ్బై రెండు ఇస్తాడు.
డెబ్బై రెండు ఇస్తారా? అరవై ఐదు అంటుండు బాబు, నువ్వు డెబ్బై రెండు అంటే
నేను డెబ్బై ఐదు అన్నా,
డెబ్బై ఐదు అన్నాడు.
అరవై ఐదు అంటే మళ్ళీ ఇప్పుడు డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు అన్నా బాబు.
ఓకే ఓకే, ఆయన ఓకే ఓకే సరే.
లైన్ అంటాడు అనుకుంటా.
వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కదండి, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. ఓ ఐదారు వేలు పక్కా తగ్గుతుంది. ఈ సైజు ఉన్నాయి బళ్ళు మాత్రం మంచి రీజనబుల్ రేట్ అనిపిస్తుంది. ఇది అయితే ఎన్ని రోజుల వరకు ఇంత బాబు? ఇది
ఏడు దినం వరకు అయితే.
ఒక వారం రోజులు ఇంతది.
వారం రోజులకు
ఓకే, అన్నీ పాడి బళ్ళే ఉన్నాయండి. మొత్తం ఈయన బళ్ళు ఎక్కువ కనబడుతున్నాయి ఈ వారం అంగట్లోకి. అన్నీ ఈయన బళ్ళే ఉన్నాయి. ఇది మన లోకల్ బర్రె ఉన్నట్టుంది,
లోకల్ కాదు,
క్రాస్ అయినా ఇది. అన్న ఏం ధర చెప్తున్నావు ఇది?
డెబ్బై చెప్పినాం.
డెబ్బై చెప్పినావా?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు చెప్తున్నావు. ఇది కూడా ఎన్నో ఐదు వారు ఇది?
ఇది ఇప్పుడు ఇంతే మూడో అవుతాం.
ఇప్పుడు ఇంతే మూడో అవుతుంది అటు గుంజు అన్న కొంచెం. ఇప్పుడు ఇంతే మూడో ఐదు అని చెప్తున్నాడు, డెబ్బై ఐదు వేలు చెప్పడం జరుగుతుందండి. అన్న ఎన్ని రోజులు అయితే బరేది? వారం పడుతుందా? పాలు ఎన్ని ఇస్తే
పాలిగా సూడిదన్న ఇంత ఇస్తుంది చెప్పలే.
చెప్పలేమా?
ఈయన ఇంత మనం పాలు చెప్పచ్చు కానీ ఈయనక ముందు ఏం చెప్పచ్చు.
చెప్పింది బేరమేనా? Okay okay right. Seventy five thousand చెప్తున్నాండి, మనం మాట్లాడుకోవచ్చు రేట్ చూసి. తొలసూరు పై అండి ఇది, చూడుతోడు ఉంది, పెద్దగా ఉంది బర్రె మాత్రం. తొలసూరు అంటుండు, ఈ సైజు ఉంది.
ఏం చెప్పినావునా?
ఓకే, తొలసూరు బర్రె. బాబు ఏం ఏం రేట్ అయిపోయినావు దీనికి?
ఎనభై చెప్తానా?
ఎనభై వేలు చెప్తున్నావా తొలసూరుది?
ఓకే,
ఓకే, పాలు ఏం చెప్పలేము కాబట్టి ఎనభై వేలు చెప్తాను.
ఎనభై వేలు చెప్తానా?
ఓకే ఓకే, పెద్ద సైజ్, పాలు గ్యారంటీ ఏమి ఇయ్యరాదు కాబట్టి.
పాలు గ్యారంటీ ఏం కదా,
ఓకే, సైజు మాత్రం చాలా పెద్దగానే ఉందండి, ఈ సైజు ఉంది బర్రె. ఎయిటీ థౌసండ్ చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది బర్రె అయితే. తొలసూరుది, పాల గురించి ఏం చెప్పలేము దీనికి. ఓకేనా, బ్యాలెన్స్ చేసుకోవచ్చు కదా, తగ్గుతుందా రేటు?
తగ్గుతాయి.
ఓకే అన్న. ఓకే, లోకల్ బర్రె అండి, మన లోకల్ ఇది, లోకల్ గౌడ్ బర్రె అంటారు దీన్ని. ఓకే, దాన్ని ఏం రేటు చెప్తున్నావు మరి? యాభై ఐదు వేలు చెప్తున్నావా? ఎన్నో అవుతా? మూడో అవుతా. మూడో అవుతా, యాభై ఐదు వేలు చెప్తాను. లోకల్ గౌడి అంటివా? ఓకే ఓకే, ఈ సైజు ఎన్ని రోజులు ఇంత? పదిహేను ఇరవై రోజులు పడుతుంది. పొదుగు పెద్ద ఏం చేయలే ఇంకా. అదే అదే ఇరవై రోజులు టైం పడుతుందని చెప్పడం జరుగుతుందండి. ఈ సైజు ఉంది బర్రె, యాభై ఐదు వేలు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఓకే తమ్మి.
ఓకే, దూడ పేయలు ఉన్నాయండి. నాలుగు దూడ పేయలు తెచ్చిండు అన్న. ఇవి ఎంత ఉంటుంది దీని వయసు? సంవత్సరం లోపే ఉంటాయా?
అన్న సంవత్సరం సంవత్సరం ఉంటాయి అన్న.
సంవత్సరం ఉంటాయా?
యూట్యూబరా?
ఈ సైజు ఉన్నాయండి దుడ్డ పేయలు. సంవత్సరం లోపు సంవత్సరం కొన్ని ఉన్నాయని చెప్పడం జరుగుతుందండి. నాలుగు తెచ్చినా నాలుగు తెచ్చినావా?
నాలుగు ఆరు ఆరు తెచ్చిన ఆరు తెచ్చిన ఈ రెండు కూడా నాయే.
ఏం ధర ఉన్నాయి మొత్తం? ఆరు తెచ్చినావా? ఇప్పుడు ఇక్కడ మనకు కనబడుతుంది రెండు పేర్లకి ఏం రేటు చెప్తున్నావు?
ఈ రెండు పేర్లకు నలభై ఐదు వేలు చెప్తాను.
నలభై ఐదు వేలు చెప్తున్నాం రెండు రెండు రెండింటి కలిసి.
నలభై ఐదు వేలు రెండు కలిసి.
ఓకే, సంవత్సరం వయసు ఉంటుందని చెప్తున్నాండి. ఈ సైజు ఉన్నాయి పెయ్యలు అయితే నలభై ఐదు వేలు చెప్తున్నా ఒక రెండింటి కలిసి.
యాభై నలభై ఐదు వేలు చెప్తాను. రెండు కలిసి మంచి జాతి పేర్లు.
మన మంచి జాతి పేయలే, ముర్రా ముర్రా జాతి.
ముర్రా ముర్రా జాతి.
ఓకే, ఇవన్నీ ముర్రనే ఉన్నట్టు, అవి కూడా ముర్రనే కదా?
ముర్రనే.
అక్కడ చిన్నగా ఉన్నాయి, అవేం రేటు చెప్తున్నావే?
ఇది నలభై చెప్తాను.
నలభై చెప్తున్నావు. ఇవి నలభై ఐదు చెప్తున్నావు, నలభై చెప్తున్నావు. ఓకే, ఈచ్ వన్ ఇరవై వేలు చెప్తున్నాండి. ఈ సైజు ఉన్నాయి, సంవత్సరం లోపే అంటుండే ఇవి కూడా వయసు.
నేను చెప్తలేనా?
ఇవి నలభై వేలు చెప్పడం జరిగింది, ఇవి నలభై ఐదు వేలు చెప్పడం జరిగింది.
ఒకటే నేను అరవై
ఓకే అన్నా,
సాదుకుంటే బాగా అయితే బ్రహ్మాండంగా అవుతాయి. సాదుకుంటే నెంబర్ వన్ బర్రెలు అవుతాయి.
సాగు నెంబర్ బల్లది. ఓకే, మీది ఇదే వ్యాపారమా?
ఇదే ఇదే వ్యాపారం.
నీ నెంబర్ చెప్తా ఒకసారి.
కోడి కోళ్ళ వ్యాపారం వ్యాపారం కూడా చేస్తాం.
ఆహా, కోలేలు ప్లస్ దుడ్డు తీసుకొస్తావు. నీ నెంబర్ చెప్పు ఒకసారి.
Nine double five zero six double one seven nine four.
Nine double five zero six double one seven nine four. ఏం పేరు నీ పేరు?
Anjaiah నా పేరు.
అంజయ్య. ఎవరేమిది?
చెంజర్ల, మానకొండ మండలం,
చెంజర్ల, Manakondur mandal, Chenjarla village, Anjaiah, Karimnagar district.
Karimnagar Karimnagar district.
ఓకేనా, ఎనీ టైం దుడ్డలు తెస్తుంటా అని చెప్తున్నా అండి.
హలో,
ఈ సైజు ఉన్న దుడ్డలు అయితే ప్రజెంట్ ఇక్కడ నాలుగు ఉన్నాయి, అక్కడ ఒక రెండు ఉన్నాయి. ఓకే, అదే అదే అర్థం.
అక్కడ ఈ రెండు కూడా మాయే.
మన లోకల్ బర్రె అండి, లోకల్ టైప్ ఇది, లోకల్ బర్రె ఉంది. ఓకే, ఈ సైజు ఉందండి, క్వాలిటీ మాత్రం ఈ సైజు ఉంది. తమ్మి ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని ఎనిమిది రోజులు అవుతుందా?
ఎనిమిది రోజులు అవుతుంది.
ఎన్ని ఇస్తుంది పాలు?
పూటకు మూడు అవుతాయి.
పూటకు మూడు లీటర్లు ఇస్తుందా?
గుడ్డకు ఒక రెండు మూడు, పూటకు మూడు అవుతాయి.
పూట ఆరు లీటర్లు ఇస్తా పర్ డే.
ఆరు లీటర్లు అవుతాయి.
ఓకే, ఎన్నో అవుతా మరి ఇది?
ఇప్పుడు ఇంత ఇది నాలుగు అవుతుంది.
ఇది నాలుగు అవుతా. ధర ఏం చెప్తున్నదా మరి?
ఎనభై ఐదు వేలు ఫైనల్ ఇస్తాం.
ఎనభై వేలు ఫైనల్ ఇస్తావు. ఓకే, క్వాలిటీ మాత్రం ఈ రకంగా ఉందండి. నాలుగు అవుతా అని చెప్తాడు రైతే, రైతు వారు తెచ్చింది ఇది. పాల గ్యారంటీ ఇస్తావు తమ్మి? ఆరు లీటర్ పాలు గ్యారంటీ ఇస్తా అంటుండు. ఎనభై ఐదు వేలు ఇస్తా అంటాడు. ఈ సైజు ఉంది బర్రె మాత్రం. ఆ దుడ్డే దాందే. ప్రజెంట్ ఇప్పుడు పూట కూడా అవుతుంది.
పూటకు మూడు అవుతుంది.
ఓకే, ఎవరు దాని మీది?
Gatla Narasingapur.
గట్ల నరసింహప్పు. నీ నెంబర్ చెప్పు ఒకసారి.
Seven three nine six five double seven five two five.
Seven three nine six five double seven five two five. Okay తమ్మి. ఓకే, ఈ వారం బండ్లు బాగానే రావడం జరిగిందంటే ఇంకా కూడా వస్తున్నాయి బండ్లు రావడం జరుగుతుంది. ఇంకా కూడా బండ్లు వస్తూనే ఉన్నాయి. ఇంకా కూడా బండ్లు చాలానే వస్తున్నాయి ఈ వారం.
ఇవన్నీ పెద్ద సైజు బర్రెలు ఉన్నాయండి. బిజీ బిజీ ఉంది, పబ్లిక్ కూడా బాగానే వచ్చారు, బర్రెలు కూడా బాగానే ఉన్నాయి. మన సబ్స్క్రైబ్ దున్నపోతులు కావాలని అడిగారు కదండి, దున్నపోతులు కూడా బాగానే వచ్చినాయండి. ఇక్కడ చెట్టు కింద కట్టేస్తారు, కాకపోతే కొంతమంది వీడియో వద్దంటారు. ఇవన్నీ దున్నపోతులే, తాళ్ళ కట్టేసారు. ఇవన్నీ చిన్న సైజు దుడ్డలు, పొద్దు పొద్దుడ్డలు. ఇక్కడ నాలుగు ఉన్నాయి, అక్కడ ఒక పది ఇరవై దాకా ఉన్నాయండి పొద్దుడ్డలు. మన సబ్స్క్రైబర్ ఫోన్ చేసి అడిగారు పొద్దుడ్డలు కావాలని. రెండు బళ్ళు అండి, రెండు సెకండ్ లాక్టేషన్ చెప్తున్నారు. రెండు లక్షలు తీసుకోవడం జరిగింది మన రైతే. టూ ల్యాక్స్ తీసుకోవడం జరిగింది రెండు బర్రెలు ఇవి. అతను టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ అంటాడు అతను, వీళ్ళేమో తక్కువ అంటారు. బళ్ళు మాత్రం ఈక్వాలిటీ ఉన్నాయండి. Each one one lakh. పెద్ద సైజు ఉందండి బర్రె మాత్రం, పాలు చాలా పెద్దగా ఉన్నాయి. బళ్ళు మాత్రం బాగానే రావడం జరిగింది ఈ వారం సంతలోకి. బాబు బర్రె మీదేనా ఇది? ఏం రేట్ చెప్పినావు ఇది?
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు చెప్పినావు. ఎన్నో అయితేనే ఇది?
ఇదే ఫస్ట్.
ఓకే ఓకే సరే, లక్ష రూపాయలు చెప్తున్నావు. అతను వస్తున్నా, అతను నాది కదా అని చెప్తుండే. ఇది బిగ్ సైజ్ ఉన్నాయండి బళ్ళు, పెద్ద బల్లే ఉన్నాయి ఇతని దగ్గర, అన్ని పెద్ద బల్లే, పెద్ద సైజు బళ్ళు ఉన్నాయండి. ఇవన్నీ హెవీ సైజు ఉన్నాయి. ఇక్కడ చెట్ల కింద మాత్రం పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి బళ్ళు ఇవి. ఓకే అన్న, ఇది లేదా ఎటువంటి అయినా మెల్లే మెల్లనే ఎన్ని అయితే బళ్ళు ఇవి? ఆయనకి ఎరుకనా అని కొట్టుకొస్తున్నా, ఒక్క నిమిషం అడుగుదాం, రేట్లు అడుగుదాం. క్వాలిటీ మాత్రం బాగున్నాయండి బళ్ళు, పెద్ద సైజు ఉన్నాయి బళ్ళు అయితే. ఓకే అలాగే ఇవి రెండు బళ్ళు రెడీ చెప్పే రెడీ.
మనయేనా?
ఇవి రెండు ఏం రేటు చెప్తున్నావు రెండు బళ్ళకు?
ఇది రెండు ఇరవై ఐదు ఇట్లా.
రెండు లక్షల ఇరవై ఐదు వేలు. ఎన్నో లాక్టేషన్ ఇది?
రెండో అయితే
రెండో ఇదేనా? పాలు పాలు గ్యారంటీ ఏమన్నా ఉండదా?
ఇది పూటకు నాలుగు తొలికే ఇచ్చింది, అది మూడు మూడు ఇచ్చింది.
తొలి అది పూటకు మూడు, పూటకు నాలుగు తొలిసూరి ఫస్ట్ స్టార్టింగ్లో. ఇప్పుడు ఏమో ఎక్కువ అవుతుండొచ్చు.
అవును, ఇది పది ఇస్తుంది.
ఇది పది ఇస్తుందా? ఇక్కడ పది ఇస్తా, అక్కడ ఎనిమిది ఇస్తుందా?
ఏడైనా ఇస్తాను.
అదే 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 ఏడు ఎనిమిది ఇది ఇస్తా అంటుండు, పది లీటర్లు ఇది ఇస్తా అని చెప్తాడు. రెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవచ్చు. బార్గెన్ క్వాలిటీ దాని పాలన చూసి మనం మాట్లాడుకోవచ్చు రేట్ అనేది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు ఇది.
మార్కెట్లో ఈ వారం బళ్ళు బాగానే రావడం జరిగింది. పబ్లిక్ కూడా బాగానే వస్తారు. ఇవన్నీ వాళ్ళే బళ్ళు. రాకేష్ రెడ్డి చెప్పు. రాకేష్ రెడ్డి, ఇవి రెండు ఎంత చెప్పినావు రేటు?
ఇది రెండు యాభై ఐదు.
రెండు యాభై ఐదు. ఇది కూడా పాలు
ఇది పది లీటర్లకు ఉన్నది. ఇది తొలిసూరికే తొమ్మిది ఇచ్చింది అన్న.
అది తొలిసూరికే తొమ్మిది ఇచ్చింది, పది లీటర్లు ఇస్తుంది ప్రజెంట్. ఈనిందా ఇది?
సూడియా రెండు సూడియా
రెండు సూడియేనా? ఓకే, పది లీటర్లు మ్యాక్సిమం గ్యారంటీ. ఓకే, ధర రెండు లక్షల యాభై ఐదు వేలు. ఎన్నో లాక్టేషన్ అన్నది?
రెండు రెండు అయితే అన్న.
రెండు రెండు అవుతాయా? ఒకసారి నేను నెంబర్ చెప్పన్నా.
Nine zero one zero five double zero nine zero five.
Nine zero one zero five double zero nine zero five Rakesh Reddy. ఓకేనా? ఎవరు అంటే?
పందిళ్ళనా?
పందిళ్ళ పందిళ్ళ రైట్. ఓకేనా? ఓకే, మన సబ్స్క్రైబ్ ఫోన్ నెంబర్ కూడా అడగమంటారు అండి. ఫోన్ నెంబర్ కూడా రైతులకు పెట్టిన ఒక నాలుగైదు నెంబర్లు పెట్టిన వీళ్ళ దగ్గర ఎనీ టైం బర్రెలు ఉంటాయండి. మనం కాంటాక్ట్ అయ్యి మనం తీసుకోవచ్చండి. బర్రెలు ఎనీ టైం వాళ్ళ దగ్గర ఉంటాయి బర్రెలు. పెద్ద సైజు బర్రెలు ఉన్నాయి. వీళ్ళు తెచ్చింది ఈ వారం పది బర్రెలు తెచ్చారు. పెద్ద సైజు ఉంది బర్రెలు కూడా. ఇవి రెండు ఫస్ట్ మనం చూసిన రెండు ఇవన్నీ వాళ్ళే. ఇక్కడ ఈ కట్టేసిన బర్రెలు వాళ్ళే ఇవి. ఓకేనా? ఎన్నో అవుతా బర్రె అనేది? రెండో అవుతా.
రెండు అయితే ఇప్పుడు మూడు
ఇప్పుడు ఇప్పుడు ఇంత ఇది మూడో అవుతా. ఇప్పుడు దుడ్డు అదేనా? మూడో అవుతా బర్రె. ఇది పాలనే ఇస్తుంది ప్రజెంట్. ఆరు అవుతున్నాయి అంటే పొద్దుమాపు పొద్దుమాపు ఆరు లీటర్ పాలు ఇస్తుంది. మూడో ఈత బర్రె. ధర ఏం చెప్పినవే? ఎనభై రెండు తొంభై రెండు నైంటీ టూ థౌజండ్ అండి. ఈ సైజు ఉంది బర్రె. క్వాలిటీ మాత్రం ఈ రకంగా ఉంది. తొంభై రెండు వేలు చెప్పడం జరిగింది. మనం చూసి మాట్లాడుకుంటూ తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఆరు లీటర్లు ఇస్తుంది పర్ డే. పూటకు మూడు లీటర్లు ఇస్తుందని చెప్తుండు. ఆల్రెడీ దుడ్డే కూడా దా ఈనింది. ఈ సైజు ఉంది బర్రె. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటే మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు పక్కా ఉంటాయండి. బిగ్ సైజ్ బళ్ళు ఉన్నాయండి. చాలా పెద్ద బళ్ళే వస్తున్నాయి అంగట్లోకి. అంటే మీయేనా బళ్ళు? రాకేష్ రెడ్డి ఏనా? అటు పోయిండా? Okay okay. ఈ సైజు ఉన్నాయండి బళ్ళు, మంచి సైజు ఉన్నాయి. రెండు మూడు ఈతలు ఉంటాయి. ఎనభై వేలు లక్ష రూపాయల దాకా చెప్తారు బర్రె దగ్గర దగ్గర. ఈ దూడపేయలని కొని కట్టేసుకోవడం జరిగింది. ఇవన్నీ చిన్న సైజు దూడపేయలు. మన లోకల్ లోకల్ బర్రెనే కానీ local cross, Murrah cross local. Okay, ఈ సైజు ఉందండి బర్రె మాత్రం క్వాలిటీ బాగుంది. పెద్ద సైజు ఉంది బర్రె మాత్రం. ఓకే, ఎన్నో ఈత అనేది?
రెండో ఈతనా? ఆహా, ఎంత చెప్తున్నా రేటు? లక్ష పదివేలు చెప్తున్నావు. పాలు గ్యారంటీ ఏమైనా ఇస్తారా? ఎంత ఇస్తాయి పాలు? పది లీటర్ పక్క. పది లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నా అండి. రెండో ఈత అని చెప్తున్నాడు. ఈ సైజు ఉంది బారే. ఓ వారం రోజులు ఇంతదా? వారం పది రోజులు ఇంతది. క్వాలిటీ మాత్రం ఈ రకంగా ఉందండి. లక్ష పదివేలు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. సైజు మాత్రం మంచిగా ఉంది బర్రె మాత్రం. ఎవరేమిది?
అది ఇది చిల్పూరుగుట్ట, చిల్పూరుగుట్ట.
చిగురుగుట్ట. ఓకే, ఇక్కడ తగ్గుతా రేటు? మనం బాగానే పెడితే తగ్గుతా రేటు? ఎంత? లక్ష రూపాయలు వస్తుందా?
లక్ష వరకు వస్తుంది.
లక్ష వరకు వస్తుంది. ఓకే, క్వాలిటీ మాత్రం ఈ రకంగా ఉంది. క్వాలిటీ పొడుగు పొడుగు బాగుంది బర్రె మాత్రం. ఓకే, ఈ వారం బళ్ళు బాగానే రావడం జరిగిందండి హుస్నాబాద్ అంగట్లోకి. చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి బళ్ళు. జాఫరాబాది, ముర్రా దూడలు ఇవన్నీ రావడం జరిగింది. సర్వేలో చాలా పెద్ద సంత అండి ఇది. హుస్నాబాద్ సంత చాలా పెద్దగా ఉంటుంది. చాలా పెద్ద సంత సరౌండింగ్లో ఇది. ఇవన్నీ జాఫరాబాద్ అండి బళ్ళు ఇక్కడ. ఇవన్నీ చిన్న సైజు పోతుడ్డలండి. ఆల్రెడీ వీళ్ళు కొన్నారట ఇవి. నేను మొత్తం దుడ్డలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. చిన్న చిన్న సైజు దుడ్డలు ఈ సైజు ఉన్నాయి. అంత ఏడాది లోపే ఉంటుండొచ్చు ఇవన్నీ నాకు తెలిసి. అక్కడ ఐదారు ఉన్నాయి, అక్కడ నాలుగు ఐదు ఉన్నాయి. చిన్న సైజు పోతుడ్డలు ఇవన్నీ.
అది
యూట్యూబ్ ఛానల్.
ఏ
వారం విపరీతంగా వచ్చినాయండి బండ్లు కానీ బళ్ళు కానీ బాగా వచ్చినాయి. ఇంకా దిగలే బండ్లు, ఇంకా బళ్ళు అట్లే ఉన్నాయి కొన్ని, ఇంకా కూడా వస్తున్నాయి. బండ్లలో ఇంకా వస్తూ ఉన్నాయి బళ్ళు. పబ్లిక్ కూడా బాగానే వచ్చింది, బళ్ళు కూడా బాగానే వచ్చినాయండి. ఆ చెట్ల కింద మొత్తం బళ్ళే ఉంటాయి. రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ కూడా అవుతుందండి.